పసిడి ప్రియులకు నమస్కారం. ఈరోజు బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. బంగారం మరియు వెండిధరలకు సంబంధించి ఇప్పుడిప్పుడే ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. ఒక్కసారిగా పెరిగిన బంగారం మరియు వెండిధరలు భారీగా పెరిగాయి. ఇది పసిడి కొనుగోలు చేసే వారికి బ్యాడ్ న్యూస్ అని చెప్పవచ్చు. ఈరోజు ఏపీ మరియు తెలంగాణలో బంగారం మరియు వెండిధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకునే ముందు తప్పకుండా ప్రతి ఒక్కరు ఈ వీడియోను లైక్ చేయండి. మీరు చేసే ఒక లైక్ నాకు ఎంతో సపోర్ట్ మరియు ఎంకరేజింగ్గా ఉంటుంది. అలాగే ప్రతిరోజు గోల్డ్ అప్డేట్ తెలుసుకోవడం కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఈ రోజు మార్కెట్లో ఒక కిలో వెండి ధర వచ్చేసి 1,13,500 రూపాయల నుండి 2,100 రూపాయలు పెరిగి 1,15,600 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 91.6 కేడిఎం 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 91,500 రూపాయల నుండి 1,400 రూపాయలు పెరిగి 92,900 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 18 క్యారెట్ 10 గ్రాముల గోల్డ్ ధర వచ్చేసి 75,400 రూపాయల నుండి 700 రూపాయలు పెరిగి 76,100 రూపాయల వద్ద సెలవుతుంది. ఈ రోజు 10 గ్రాముల 24 క్యారెట్ల స్వచ్ఛమైన బంగారం ధర వచ్చేసి 1,01,500 రూపాయల వద్ద సెలవుతుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, బంగారం మరియు వెండి ధరలు భారీగా పెరిగాయి. ఈ విధంగా ప్రతి ఒక్క అప్డేట్ మీరు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you.